అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel. ఈరోజు అందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలో ఉన్నాం. ఈ అందోల్ మున్సిపల్ పరిధిలోని LRC అంటే ఏంది, ప్రజలకు అవగాహన కల్పించడానికి ఇక్కడ కమిషనర్ సార్ దగ్గర రావడం జరిగింది. కమిషనర్ సార్ తిరుపతి గారితో కూడా ఒక సందేహం తెలియజేసుకొని ప్రజలకు తీసుకెళ్లాలని చెప్పి అందోల్ జోగిపేట పరిధిలో ఉన్న ప్రజలకు LRC అంటే ఏంది, ఏ విధంగా ఉంటుంది, ఆ పాలసీ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా మనకు ఉపయోగాలు ఉంటాయి అనేది ఒకసారి సార్ కూడా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అన్న.
చెప్పండి, LRC అంటే ఏంది, ప్రజలకు అవగాహన తీసుకెళ్ళాలి అనే ఓ లక్ష్యంతో మనం రావడం జరిగింది. అంటే LRS అంటే ఏంది అనేది చాలా మంది కొంతమంది ఒక అడగడంతో మేము ఈ రోజు రావడం జరిగింది అన్న.
మనకి తెలంగాణ ప్రభుత్వం ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ LRS అనేది గతం లోపల మనకు 2016లో ఇదివరకు ఒకసారి ప్రకటించడం జరిగింది. మళ్ళీ 2020 లోపల కూడా LRS scheme అనేది తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా LRS scheme దేనికంటే ఎవరైతే అనాథరైజ్డ్ లేఅవుట్స్ కానీ ఫ్లాట్లు కానీ ఎవరైతే కొనుగోలు చేసి ఉన్నారో వాళ్ళ యొక్క ల్యాండ్ని రెగ్యులరైజ్ చేయడానికి ఉద్దేశించిన స్కీము ఇది. మనకి 2020లో గవర్నమెంట్ ప్రవేశపెట్టడం జరిగింది. అప్పుడు 2020 ఆగస్టు 26 నాటికి ఎవరైతే ఫ్లాట్ కొని ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ కింద అప్లై చేసుకునే అవకాశం గవర్నమెంట్ కల్పించింది. అప్పటికి అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా ప్రస్తుతం మనము ఈ ప్రొసీజర్ అనేది అంటే ఏదైతే పోస్ట్ వెరిఫికేషన్ ఉంటుందో టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కానీ, రెవెన్యూ ఆఫీసర్ కానీ, ఇరిగేషన్ ఆఫీసర్ కానీ వచ్చి ఆ ఫ్లాట్ను చూసి దాని తర్వాత దానికి గవర్నమెంట్ కొంత ఫీ వేసి అక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ఆధారంగా ఫీ వేసి దాన్ని మనం రెగ్యులర్ చేయడం జరుగుతుంది. LRS scheme అంటే ఏదో కొత్త స్కీమ్ కాదు, మీరు కొన్న ఫ్లాట్ని రెగ్యులేట్ చేసుకునే అవకాశం గవర్నమెంట్ కల్పించింది కాబట్టి ఇది అందరూ ఉపయోగించుకోవాలి.
అంటే దానివల్ల ఉపయోగం అంటే ఇప్పుడు మనకి ఏమైనా మాఫియా అనేవి ఉంటాయి, అంటే ఇప్పుడు మీ ఛార్జీలు ఎంత ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి, అంటే వాళ్ళకు కొన్న వాల్యుయేషన్ బట్టి ఇప్పుడు మనం చూసుకోవచ్చు. మున్సిపాల్లో హౌస్ నెంబర్ అంటే గతంలో మనకు తెలిసిన సమాచారం అనేది మున్సిపాల్లో హౌస్ నెంబర్ ఇవ్వాలంటే చాలా ఫీజు ఉన్నది, ఈ విధంగా హౌస్ నెంబర్ కూడా రావడం లేదని కొంతమంది చెప్పడం జరిగింది. కాబట్టి ఏ కొలతల ప్రకారంగా ఏ విధంగా ఉంటుంది అది దాన్ని LRC అనేది పద్ధతి ఉంటుంది కదా.
జనరల్ గా LRS scheme అనేది మన జోగిపేటలో 3100 నుంచి 900, 700 వరకు కూడా మనకు గజానికి మార్కెట్ వాల్యూ ఉంది. సబ్ రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారంగా 3100 నుంచి 700 వరకు ఈ మధ్యలో ఉంది. ఆ మార్కెట్ వాల్యూ ఆధారంగా మీ ఫ్లాట్ యొక్క సైజు ఆధారంగా మీకు LRS charges పడడం జరుగుతుంది. ముఖ్యంగా LRS తీసుకోవడం వల్ల మీకు బిల్డింగ్ పర్మిషన్ అనేది లభిస్తుంది. జనరల్ గా అనాథరైజ్డ్ ఫ్లాట్లలో, లేఅవుట్లలో మనం జాగాలు కొనుక్కుంటే బిల్డింగ్ పర్మిషన్ రాదు. LRS చేయించుకోవడం వల్ల మీకు ఫ్లాట్ రెగ్యులర్ అయిపోయి బిల్డింగ్ పర్మిషన్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీరు దాన్ని ఎక్కడైనా బ్యాంక్లో కానీ తనఖా పెట్టుకోవచ్చు, రుణం తీసుకోవచ్చు, దీనికి కూడా ఉపయోగపడుతుంది. అట్లాగే మీరు అమ్ముకున్నప్పుడు కూడా ఎవరికైతే అమ్ముకుంటే రెగ్యులర్ ఫ్లాట్ కాబట్టి కొనడం వాళ్ళకు కూడా ఎలాంటి భయం లేకుండా మీ ఫ్లాట్ కొనుగోలు చేయడం జరుగుతుంది. అట్లాగే బిల్డింగ్ పర్మిషన్ అప్పుడు కూడా మీకు LRS fee చెల్లించి ఉంటారు కాబట్టి బిల్డింగ్ పర్మిషన్ ఫీజులో మీకు చాలా తక్కువ అమౌంట్ పడుతుంది. బిల్డింగ్ పర్మిషన్ మీరు పెట్టుకున్నప్పుడు 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ ఇక్కడే కట్టేస్తారు. అట్లాగే మిగతా ఏవైతే పెనాల్టీ పడతాయో అవన్నీ కూడా ఏమి ఉండవు కాబట్టి మీకు ఫ్లాట్ అనే పర్మిషన్ అనేది తక్కువ రేటుకే లభించడం జరుగుతుంది.
LRC government అంటే గవర్నమెంట్ ప్లాట్లు ఉన్న వాళ్ళు ఉంటారు కదన్నా, మరి వాళ్ళకు కూడా వర్తిస్తుందా? అంటే గతంలో గవర్నమెంట్ ప్లాట్లు ఇచ్చి ఉన్నాయి, ఇప్పుడు కొన్ని ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇంకా మిగతా ఇల్లు కావచ్చు, అలాంటి వాళ్ళకు కూడా వర్తిస్తుంది?
జనరల్ గా LRS అనేది మనకు ఆ పేరులోనే ఉంది, ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్. ఓన్లీ ఇది ఫ్లాట్లకు వర్తిస్తుంది. ఆ ఫ్లాట్లు కూడా మనకు గవర్నమెంట్ FTL కాకుండా మిగతా ప్రైవేట్ ఫ్లాట్లకు మాత్రమే, ప్రైవేట్ స్థలాలకు మాత్రమే ఇది వర్తిస్తుంది. మీరు అన్నట్టుగా గతంలోని రెగ్యులేషన్ స్కీమ్స్ ఉన్నాయి. ఎట్లా అంటే గవర్నమెంట్ ల్యాండ్ ఇల్లు కట్టుకున్న వారికి జియో నెంబర్ 58 ప్రకారంగా బిల్డింగ్ రెగ్యులేషన్ అవి వేరే స్కీమ్స్, ఈ స్కీమ్స్ కు వాటికి సంబంధం లేదు. ఇది ఓన్లీ ల్యాండ్, అది కూడా అప్ టు ప్రైవేట్ ల్యాండ్ కు మాత్రమే ఇది వర్తించడం జరుగుతుంది.
అంటే ఇప్పటివరకు ఏమైనా అప్లికేషన్ వచ్చినాయా మరి మీరు మొన్న చేసినప్పటి నుంచి ఇప్పటివరకు ఏమైనా అప్లికేషన్?
మనకి 303 LRS application రావడం జరిగింది. ఒకటి లేఅవుట్ వచ్చింది, అందులో ఆ లేఅవుట్ అనేది వాళ్ళు రెగ్యులర్ గా మళ్ళీ పెట్టుకున్నారు, అది ఆ ప్రొసీజర్ లో వెళ్తుంది. మిగతా 303 ఫ్లాట్ల లోపల మనకి ఒక 177 అప్లికేషన్స్ మాత్రం ఫీ ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళందరూ ఎలిజిబిలిటీ కింద ఉన్నారు. వాళ్ళందరూ ఫీజు కడితే వెంటనే మా టౌన్ ప్లానింగ్ సిబ్బంది పరిశీలించి రెగ్యులైజ్ చేసి ప్రొసీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో మనకు 177 మాత్రమే ఎలిజిబుల్ ఉన్నాయి ప్రజెంట్ గా. మిగతావన్నీ FTL, government land, short fall అంటే కొంతమంది డాక్యుమెంట్ కూడా కరెక్ట్ పెట్టుకోకపోవడం వల్ల షార్ట్ ఫాల్ ఉన్నాయి. ఎవరైతే డాక్యుమెంట్ షార్ట్ ఫాల్స్ ఉన్నాయో వాళ్ళు ఇమీడియట్ గా మీరు చేస్తే మార్చ్ 31 లోపు LRS fee కట్టుకున్నట్టయితే గవర్నమెంట్ 25% రిబేట్ ఇచ్చింది. ఈ మధ్యలోనే గత నెల 20వ తేదీ నాడు, ఫిబ్రవరి 20వ తేదీ నాడు మనకు జియో నెంబర్ 28 అనేది గవర్నమెంట్ ఇష్యూ చేయడం జరిగింది. దాని ప్రకారంగా మీ LRS ఫీజులో 25% అనేది మాఫీ ఉంది. సో ఈ మాఫీని ప్రజెంట్ మీరు యూజ్ చేసుకున్నట్టయితే మీకు తక్కువ రేటుకే LRS అనేది రావడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే LRS లో రెండు రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి మీరు మొత్తం ఫీజు కట్టుకోవచ్చు, లేదు ఓన్లీ రెగ్యులేషన్ ఛార్జెస్ ఇప్పుడు కట్టుకొని తర్వాత బిల్డింగ్ పర్మిషన్ అప్పుడు కూడా మిగతా కొంత ఫీజు కట్టుకునే వెసులుబాటు ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా అందోల్ జోగిపేట పట్టణ ప్రజలందరూ కూడా గమనించి ఇట్లాంటి సదావకాశాన్ని వినియోగించుకున్నట్టయితే తక్కువ రేట్లో మీ ఫ్లాట్ కూడా రెగ్యులైజ్ అయిపోతుంది. రేపు ఎలాంటి ఇబ్బందులు లేని ఫ్లాట్ కి మీరు ఓనర్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయాల్సింది కోరుతున్నాను. ధన్యవాదాలు.
అంటే ఎప్పటి వరకు టైం, అంటే డేట్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు?
LRS కి గడువు ప్రస్తుతం లేదు, కానీ 20% రిబేట్ తోటి ఫీజు కట్టడానికి మాత్రం మార్చ్ 31, 2025 మాత్రం తేదీ గడువు ఉంది. ఈ లోపు కట్టుకున్న వాళ్ళకి మాత్రమే రిబేట్ వస్తుంది. అంటే 1 లక్ష రూపాయలు ఉంటే 25,000 మాఫీ. కాబట్టి మిగతా ఫీజు చెల్లించి ఫ్లాట్ రెగ్యులర్ చేసుకోవాలి. ఆ మిగతా ఫీజులో కూడా మళ్ళీ సగం ఇప్పుడు కట్టుకోవచ్చు, సగం బిల్డింగ్ పర్మిషన్ అప్పుడు కట్టుకోవచ్చు. ఈ అవకాశం ఉంది కాబట్టి మనము జోగిపేట మున్సిపాలిటీలో LRS desk కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డెస్క్ మీకు హాలిడేస్ లో కూడా వర్క్ చేయడం జరుగుతుంది. కంపల్సరీ ఎలాంటి సందేహాలు ఉన్నా నాకు పర్సనల్ గా కాంటాక్ట్ అయినా పర్లేదు, మా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ సంప్రదించినా పర్లేదు, లేదంటే ఆఫీస్ లో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్ కూడా ఉంది. ఆ హెల్ప్ డెస్క్ ను మీరు సంప్రదించిన వాళ్ళు మీకు సంబంధిత వివరాలన్నీ తెలియజేయడం జరుగుతుంది.
ఇక్కడ సార్ చెప్పినట్టు ప్రత్యేక కౌంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కౌంటర్ లో మనం అందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలో ఉన్న ఆ ఆఫీసులోని కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి LRS candidate మొత్తం లబ్ధిదారులు వచ్చి ఇక్కడ మీరు సంప్రదించగలరు. కాబట్టి ఇప్పుడు మనకు అవకాశం ఉంది, 31st వరకు 25% మాఫీ కూడా ఉందని చెప్పి సార్ చెప్పడం జరిగింది. కాబట్టి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సార్ గారికి మరియు అధికారులకు, జిల్లా అధికారులకు, ప్రజలకు, ప్రేక్షకులకు, ప్రతి ఒక్కరికి మా ఛానల్ ద్వారా హృదయపూర్వక నమస్కారం తెలుస్తూ సదా మీ సేవలో మీ Narsanna Muchatlu channel. Thank you, నమస్తే.